ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. మధ్య భారత అటవీ ప్రాంతంలో కొనసాగుతున్న నరమేధాన్ని ఆపాలని, ఆదివాసీ జాతిని హననం చేస్తున్న ఆపరేషన్ కగార్ను నిలుపుదల చేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని అఖిలపక్ష నాయకులు సిరిసిల్ల అంబేద్కర్ సర్కిల్ వద్ద శాంతి ప్రదర్శన చేపట్టారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద అఖిలపక్షం నాయకుల ఆధ్వర్యంలో ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని, మావోయిస్టులతో చర్చలు జరపాలని శాంతి ప్రదర్శన కార్యక్రమం చేపట్టారు. ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్ర సరిహద్దులో గల అటవీ ప్రాంతంలో గత వారం రోజులుగా యుద్ధ క్షేత్రాన్ని తలపిస్తోంది. ఈ సరిహద్దు ప్రాంతంలో నివాసం ఉంటున్న ఆదివాసీ గిరిజనులు తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయానక వాతావరణంలో మగ్గిపోతున్నారు. ఇప్పటికే హెలికాప్టర్స్, డ్రోన్ల ద్వారా దాదాపు ఇరవై వేల మంది సాయుధ పోలీసు బలగాలు అక్కడ తిష్టవేయగా ప్రతిరోజు ఎన్కౌంటర్స్ జరుగుతున్నాయి. గత రాత్రి నుండి పోలీసులు జరిపిన ఎదురు కాల్పుల్లో నలభై మందికి పైగా మావోయిస్టులు, ఆదివాసీలు హతమైనట్లు ప్రసార ప్రచార మాధ్యమాల్లో వార్తలు వస్తున్నాయన్నారు. ఈ అడవులన్నీ బాంబుల మోతలతో తల్లడిల్లుతున్నాయన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని వెంకటాపూర్, వాజేడు, ములుగు ప్రాంతాలను వేలాదిగా పోలీసు బలగాలు మోహరించి ఉన్నాయి. కర్రెగుట్టపై ఇప్పటికే ఏర్పాటు చేసుకున్న రెండు బేస్ క్యాంపుల నుండి ఇటు తెలంగాణ, అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలోని అటవీ ప్రాంతాల్లో ముఖ్యంగా ఆదివాసులను వందలాదిగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అమాయకులైన వీరిని కాల్చి చంపి మావోయిస్టులుగా చిత్రించే ప్రమాదం ఉందన్నారు. పోలీసుల అదుపులో ఉన్న ఆదివాసీలను వెంటనే విడుదల చేయాలని, ఆపరేషన్ కగార్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపసంహరించుకొని మావోయిస్టులతో శాంతి చర్చ జరపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి వేణు, సిపిఎం కార్యదర్శి ముషం రమేష్, సిపిఐఎంఎల్ సోమిశెట్టి దశరథం, టీజేఎస్ బొజ్జ కనకయ్య, సక్కినాల అమర్, అంకరి భాను, రాగుల రాములు, చెట్కూరి ఆంజనేయులు గౌడ్, గొట్టె రవి, పంతం రవి, మంత్రి చంద్రయ్య, మిట్టపల్లి రాజమౌళి, దర్శనం కిషన్, బొడ్డు రాములు, వేముల రమేష్, పోకల సాయి కుమార్, నక్కా విజయ్ తదితరులు పాల్గొన్నారు.
గత రెండు సంవత్సరాలుగా మధ్య భారతదేశం పైన ముఖ్యంగా ఆదివాసులు నివసిస్తున్నటువంటి దండకారణ్యంలో కేంద్ర పారామిలిటరీ బలగాలు, భద్రతా బలగాలు పెద్ద ఎత్తున దాడులు చేస్తూ అనేక మంది అమాయకులను చంపివేస్తున్నారు. ఈ అమాయకులను, ఆదివాసులను చంపివేయడాన్ని పార్టీ ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఆదివాసులకు నాయకత్వం వహిస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ పైన నిషేధం విధించి అనేక విధాలుగా ఇవాళ దాడులు చేస్తూ, క్యాంపులు వేస్తూ ప్రజలపైన దాడులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఆరు వందల నలభై క్యాంపులు వేసి అమాయక పేద ప్రజలపైన దాడులు చేస్తూ, కేసులు పెడుతూ, జైల్లో పెడుతూ అనేక మంది మహిళలపైన ఇవాళ అత్యాచారం చేస్తున్నారు. అందుకే ఇవాళ ఆ దాడులకు నిరసనగా ఇవాళ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఇస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ ఇవాళ మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని చర్చలకు పిలవండి. ఆ చర్చలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆదివాసులు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నింటిని చర్చించి వాస్తవంగా వన్ ఆఫ్ సెవెంటీ ఏదైతుందో ఈ సెవెంటీ ప్రకారంగా ఆదివాసులకు ఉండే హక్కులను కాపాడడం కోసం మేము చర్చలకు వస్తున్నాం. గత యాభై సంవత్సరాలుగా ఆదివాసుల కోసం, దళితుల కోసం, గిరిజనుల కోసం పోరాటం చేస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ చర్చలకు వస్తున్నప్పుడు ఆ చర్చలు చెప్పే విధానాన్ని ఇవాళ భారత దళారి పాలకులు ఇవాళ విస్మరించి కేవలం తూటాకు తూటా అనే పేరు మీద ఇవాళ ఎక్కడ మావోయిస్టులు ఉంటే మావోయిస్టులను చుట్టివేసి అణిచివేత విధంగా కాల్పులతోని చంపడానికే నిర్ణయించుకోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణంగా మావోయిస్టు పార్టీ నాయకులు మావోయిస్టు పార్టీ నాయకులను పిలిచి తక్షణంగా ఇవాళ చర్చించి ఆదివాసుల సమస్యకు పరిష్కారంతో పాటు ఈ నరమేధాన్ని ఆపాలని మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మార్చడానికి కోసమే ఇలా బీజేపీ పార్టీ ఏదైతే ఆపరేషన్ కగారు ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి కగారు మరి రెండు వేల ఇరవై ఆరు వరకు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ నిర్మూలన చేస్తామని చెప్తుంది. అమిత్ షాకు మేము హెచ్చరిక చెప్తున్నాము, ఈ దేశంలో రెండు వేల ముప్పై వరకు పేదరికానికి నీకు దమ్ముంటే నిర్మూలన చేస్తానని చెప్పు, పేదరికాన్ని నిర్మూలన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా అనేక రకంగా క్రైస్తవులను చంపుతున్నావు, అనేక రకంగా ఆదివాసులను అత్యాచారాలు చేసి మహిళలను రేపు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కేంద్ర ప్రభుత్వము. వెంటనే ఆదివాసీ మహిళల మీద అత్యాచారం చేసిన వారిని వెంటనే మీరు ఈ చీఫ్ జస్టిస్ తోని విచారణ జరిపించాలి, వాళ్ళని దోషులను శిక్షించాలని చెప్తున్నాము. చంపడమే కాదు, భారత రాజ్యాంగం ఎవరికి చంపే రైట్ లేదని చెప్తుంది. నువ్వు దమ్ముంటే పట్టుకొని వారిని జైల్లో పెట్టండి, కానీ చంపేనికి రైట్ లేదని చెప్తుంటున్నాము. ఒకవేళ ఈ దేశంలో ఉంటున్నటువంటి పేదరికాన్ని నిర్మూలన చేస్తే వాళ్ళు తుపాకులు ఎందుకు పట్టుకుంటారని మేము గుర్తు చేస్తుంటున్నాము. పేదరికానికే నిర్మూలన చేసినట్టయితే తుపాకులు ఎందుకు వస్తాయి వాళ్ళ చేతికని మేము కేంద్ర ప్రభుత్వాన్ని మరి హెచ్చరిస్తున్నాము.
భారతదేశంలో ఒక దుర్మార్గమైనటువంటి మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వ పరిపాలన కొనసాగుతూ ఉంది. మరి ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ తదితర అంటే మొత్తంగా దండకారణ్య ప్రాంతంలో లక్షలాది మంది ఆదివాసులు లక్షలాది మంది ఆదివాసులు జీవిస్తూ ఉన్నారు. స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఆ ఆదివాసులకు ఇవాళ భూమి లేదు, సరైనటువంటి నీటి వసతి లేదు, రోడ్డు వసతి లేదు, విద్య లేదు, వైద్యం లేదు. వాళ్ళని ఈ దేశ పౌరులుగా కూడా చూడకుండా ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి విధానం కొనసాగుతూ ఉంది. వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ ఆకలి కోసము వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉంటే వాళ్లకు నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయని చెప్పి, మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని చెప్పి వాళ్ళ ఆదివాసీ బిడ్డల్ని వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఒక మిలిటరీని పెట్టి ఒక మిలిటరీని పెట్టి వాళ్ళ మీద నరమేధం కొనసాగింపజేయడము, అదే రకంగా వాళ్ళ మీద అత్యాచారాలు చేయడం అనేటువంటిది ఇది కేంద్ర ప్రభుత్వము మోడీ మరి అమిత్ షా యొక్క దుర్మార్గమైనటువంటి రాక్షస నీతికి ఇది నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా మేము ఇవాళ ఖండిస్తా ఉన్నాం. మీకు సిగ్గు శరం ఉంటే కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఆదివాసులకు కావాల్సినటువంటి అవసరాలు ఏమిటి, వాళ్ళ బతుకు జీవన విధానం ఏంటిది, వాళ్ళ మార్పులు తీసుకురావాలి తప్ప వాళ్ళు వాళ్ళ ఆకలి పోరాటాలు చేస్తే వాళ్ళకు నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయని చంపడం అనేటువంటిది ఇది సిగ్గుమాలిన చర్య. చంపే అధికారం ఎవరు ఇవ్వలేదు, ఎవరికి కూడా ఎవరు ఇవ్వలేదు. భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా ప్రతి వానికి జీవించే హక్కు ఉన్నది, శిక్షించే హక్కు కోర్టులకు ఉంది తప్ప మనుషులకు లేదు. కాబట్టి ఏదన్నా ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళను కోర్టులో శిక్షించాలి తప్ప మరి చంపకూడదు అనేటువంటి ఒక విధానానికి వాళ్ళ తూట్లు పొడిచి వల్ల మరి అమిత్ షా అనేటువంటి ఒక దుర్మార్గమైన పాత్ర పోషించడం జరుగుతూ ఉంది. వల్ల ఇవాళ మావోయిస్టులు మావోయిస్టులు కూడా ఎవరో కాదు, వాళ్ళు కూలీనాలు చేసుకున్నటువంటి తల్లుల కడుపులో పుట్టినటువంటి బిడ్డలే. వాళ్ళ వాళ్ళ మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అన్యాయాలు, దోపిడీ దౌర్జన్యంగా వాళ్ళు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తే వాళ్ళ మీద నిర్బంధాలు విరిగినప్పుడు మాత్రమే వాళ్ళు ఆయుధాలు పట్టుకోవడం జరిగింది. ఆయుధాలు ఎందుకు పట్టుకున్నారు అనేటువంటిది ఆత్మరక్షణ కోసం తప్ప వేరొకటి కాదు. కాబట్టి ఒకవేళ ఆయుధాలు పట్టుకుంటే వాళ్ళ మీద సరెండర్ చేయించైనా కానీ తిరిగి కోర్టుకు సమర్పించాలి. చంపేటువంటి హక్కు మీకు లేదు. వాళ్ళ నక్సలైట్లే వాళ్ళు ఇవాళ ముందుకొచ్చి మేము శాంతి చర్చలకు సిద్ధం ఉన్నాం, మరి ప్రభుత్వం కూడా ముందుకు రావాలి, మేము శాంతి చర్చలకు సిద్ధం ఉన్నామని చెప్పగా కూడా ఇవాళ ఒక దేశానికి ఒక దేశానికి యుద్ధం జరిగినట్టుగా, ఒక దేశం మీదకి మిలిటరీ సైన్యం తోలినట్టుగా ఇవాళ భారత పౌరుల మీద, ఆదివాసీ బిడ్డల మీద మిలిటరీ సైన్యాన్ని తోలి మరి చంపడము, నరమేధం చేయడం, అత్యాచారాలు చేయడం అనేటువంటిది ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క విధానం. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇది.
కుల వృత్తిని నమ్ముకుని జీవిస్తున్న స్వర్ణకారుల ఉపాధిని దెబ్బతీసే విధంగా ఏర్పాటు చేస్తున్న కార్పొరేట్ దుకాణాలను రద్దు చేయాలంటూ ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో స్వర్ణకారులు చేపడుతున్న రిలే నిరాహార దీక్షలు నేటికి ఏడవ రోజు చేరుకున్నాయి. స్వర్ణకారుల సతీమణిలో దీక్షలో పాల్గొని నిరసన చేపట్టారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని మేజర్ గ్రామ పంచాయతీ ఎదుట మండల స్వర్ణకారులు చేపడుతున్న రిలే నిరాహార దీక్షలు నేటికి ఏడవ రోజు చేరాయి. ముస్తాబాద్ లో నూతనంగా ఏర్పాటు అవుతున్న జగదాంబ జ్యువెలరీ షాపును రద్దు చేయాలంటూ స్వర్ణకారులు రిలే నిరాహార దీక్షలకు దిగారు. ఆరు రోజులుగా దీక్షలు చేపడుతున్న ఎలాంటి స్పందన లేకపోవడంతో ఏడవ రోజు స్వర్ణకారుల సతీమణులు దీక్షలో పాల్గొన్నారు. తమ కుటుంబ సభ్యులు ఆరు రోజులుగా నెరవేరాల దీక్షలు చేపడుతున్న అధికారుల నుండి గాని అధికార పార్టీ నుండి గాని ఎలాంటి స్పందన కరువైందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేట్ దుకాణాలు ఏర్పడడం వల్ల ఉపాధి కోల్పోయి కుటుంబ సభ్యులు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుందని మహిళలు వెల్లడించారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి నూతనంగా ఏర్పాటు చేసే జ్యువెలరీ షాపులను రద్దు చేసి స్వర్ణకారుల కుటుంబ సభ్యులను ఆదుకోవాలని వెల్లడించారు. స్వర్ణకారులకు న్యాయం జరిగేంత వరకు ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయని వెల్లడించారు. తాము చేపడుతున్న రిలే నిరాహార దీక్షలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని వేడుకున్నారు. ఈ దీక్షలో చింతోజు లావణ్య, నారోజు శ్యామల, చింతోజు స్వాతి, వెంగళం కవిత, ఎర్రోజు మంజుల, చేపూరి రమ్య, వెంగళం లక్ష్మి, చేపూరి రేఖ, వెంగళం చింతోజు ప్రమీల, చింతోజు శ్రీలేఖ, పట్టణ స్వర్ణకారులు తదితరులు కలరు.
స్వర్ణకారం. మేము ఏడు రోజులుగా దీక్ష చేస్తున్నాము. మా కా- మా కూలి పని చేసుకొని మేము చేతి పని స్వర్ణకారుల వృత్తిని కాపాడండి. జగదాంబ జ్యువెలరీ ఇక్కడ మా ముస్తాబాద్ మండలం నుంచి తొలగించాలని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. మా- మాకు కూలి పని మా కూలి పని చేసుకుని బతికే వాళ్ళం తప్ప ఇంకా వేరే మాకు ఏ అవకాశాలు లేవు. ఈ కూలి పని మీద కూడా మాకు ఇట్లా వేరే వాళ్ళు వచ్చి ఎక్కడికెళ్ళో వచ్చి మా పొట్ట మీద కొట్టుతా అంటే మాకు మా దీక్షను మన విరమించే దాని విరమించడం కోసం మీరు మా వంతున మేము చేస్తున్నటువంటి దానికి కొంచెం మా ఫలితాన్ని జగదాంబ జ్యువెలర్ని ఈ నుంచి ఈ ఊరు నుంచి తొలగించాల్సిందిగా కోరుకుంటున్నాం.
విశ్వకర్మ. ఈరోజు ఏడవ రోజు రిలే దీక్ష మా స్వర్ణకారులమందరం కలిసి కూడా విజయవంతంగా చేయడం జరుగుతుంది. జగదాంబ జ్యువెలర్స్ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ముస్తాబాద్ మండలంలో పెట్టిండ్రు. దానిని తొలగించాలని చెప్పేసి మా యొక్క స్వర్ణకారుల యొక్క విన్నపము. మా స్వర్ణకారులు ఎంతో మంది కూడా పొట్టకూటి కోసం ఎంతో కష్టపడుకుంటూ ఆర్థిక ఇబ్బందులను, అనారోగ్యాలను ఎదుర్కొంటూ కుటుంబాలను ఎల్లదీసుకుంటున్నాము. కాబట్టి ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మా యొక్క విన్నపాన్ని మన్నించి అక్కడి నుంచి జగదాంబ జ్యువెలర్స్ని తొలగించాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు మాకు సహకరించగలరు, మా కుటుంబాలకు సహకరించగలరని మా మనవి. జై విశ్వకర్మ.
ఏడో రోజు నిరాహార దీక్ష. మా ఇంట్లో మగవాళ్ళు వచ్చి డైలీ నిరాహార దీక్ష చేస్తున్నా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి మాకు ఎంత బాధ ఉందో మీరు అర్థం చేసుకొని ఈ రోజు మేము ఆడవాళ్ళం కూడా వచ్చి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాం. మా పిల్లలు కూడా తీసుకొని మేము ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాము. ఎక్కడికి వచ్చి వాళ్ళు మా కడుపు మీద కొడుతూ ఉంటే మీరు చూసుకుంటూ ఊరుకోవద్దని కోరుకుంటున్నాము. మాకు ఎలాగైనా సరే న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ నిరాహార దీక్ష మేము కూడా కూర్చున్నాం. ఈ రోజు ఆడవాళ్ళని మా బాధను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి చట్టం ప్రజల చేతికి అస్త్రం లాంటిదని, దీని ద్వారా భూ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తెలిపారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని సాధు వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ సందీప్ కుమార్ ఝాను బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దొమ్మాటి నరసయ్య స్వాగతం పలికారు. తదుపరి రైతులను, ప్రజలను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ భూభారతి చట్టం ప్రజల చేతికి అస్త్రం లాంటిదని, ఈ చట్టం ద్వారా ప్రజలు దరఖాస్తు పెట్టుకున్న నెల రోజుల్లోపు భూ సమస్యకు పరిష్కారం చూపించాల్సిన బాధ్యత అధికారులపై ఉంటుందన్నారు. గతంలో ధరణిలో లేని ఎన్నో వెసులుబాట్లు ప్రజలకు, ముఖ్యంగా రైతులకు ఉపయోగపడే విధంగా ఈ చట్టం ప్రభుత్వం రూపొందించిందని తెలిపారు. భూభారతి ద్వారా హక్కుల రికార్డుల తప్పుల సవరణకు అవకాశం ఉంటుందని, రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేయడానికి ముందు భూముల సర్వేతో పాటు మ్యాప్ తయారు చేస్తారని, వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో అధికారులు విచారణ జరుపుతారని, భూమి హక్కులు ఏ విధంగా సక్రమించినా మ్యూటేషన్ చేసి రికార్డులు నమోదు చేస్తారని తెలిపారు. పాస్ పుస్తకాల్లో భూమి నక్ష చిత్రపటం వస్తుందని, భూ సమస్యల పరిష్కారానికి రెండంచెల అప్పీలు వ్యవస్థ, భూ ఆధార్ కార్డు జారీ, ఇంటి స్థలాలకు ఆబాది, వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డు, రైతులకు ఉచిత న్యాయ సహాయం, గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ, మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ఎవరైనా ప్రభుత్వ భూదాన్, అసైన్ ఎండోమెంట్, వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం అధికారులకు ఉంటుందని, ఈ చట్టంతో ప్రభుత్వ భూములు సామాన్యుడి ఒక్క దరఖాస్తుతో కాపాడవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్పెషల్ ఆఫీసర్ అఫ్జల్ బేగం, మండల తహసీల్దార్ Sujatha, market committee chairperson Sheikh Sabera Begum, market committee vice chairman Gundadi Ramareddy, సంబంధిత శాఖల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు ఈ మీటింగ్ ఎందుకు పెట్టడం జరిగింది అంటే అంబేద్కర్ జయంతి రావడం జరిగింది. చాలా చాలా దీర్ఘకాలిక ఒక ధరణి కమిటీ పెట్టడం జరిగింది. దీని మీద చాలా మంది senior I A S officer Raymond Peter sir, తర్వాత చాలా మంది రైతులు అక్కడ ఉండి ఈ ఒక సంవత్సరం మొత్తం రీసెర్చ్ చేసి ఈ భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. అసెంబ్లీలో ప్రవేశపెట్టి తర్వాత యాక్ట్ ఫార్ములేట్ చేసి యాక్ట్ తర్వాత దీని రూల్స్ కూడా తొందర తొందరగా ఒక రెండు నెలలు తీసుకొచ్చి రావడం జరిగింది. సో ఈ అంబేద్కర్ జయంతి రోజు ఈ కొత్త యాక్ట్ భూభారతి యాక్ట్ తీసుకురావడం జరిగింది. దీని ఉపయోగం ఏమంటే ధరణిలో ఉన్న చాలా లొసుగులు దీంతో పోతాయి. ఒక్కొక్క చేసి మీకు వివరణ ఇస్తాం. ఫస్ట్, నా పేరు సందీప్. ఒకవేళ నా పేరు సందీప్ ఉంటే సంజయ్ పడితే నా భూమి ఒక గుంట భూమి ఉంటే ఎల్లారెడ్డిపేటలో, ఆ సంజయ్ పడితే మీకు ఫస్ట్ అప్లై ఎట్లా చేయాలి? మీ సేవా సెంటర్ నుంచి అప్లై చేసి ఎంఆర్ఓకి పోతాయి. ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓకి, ఆర్డీఓ నుంచి అడిషనల్ కలెక్టర్కి, అడిషనల్ కలెక్టర్ నుంచి కలెక్టర్కి, కలెక్టర్ తర్వాత సిసిఎల్ఏకి. ఈ ఐదు ఆరు స్టెప్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క చిన్న సంజయ్ నుంచి సందీప్ చేయాలంటే కూడా ఒక మిస్టేక్ తో సంజయ్ పడింది అంటే సిక్స్ సెవెన్ స్టెప్స్ లో పోతాయి అక్కడ. తర్వాత ప్రతి ఒక్కసారి ఆ చిన్న కామా ఫుల్ స్టాప్ మిస్టేక్ ఉంటే కూడా ఒక వెయ్యి రూపాయలు మీకు ఫీజు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే దానిలో వెయ్యి రూపాయలు. అది నేను జాయిన్ చేసిన పోయిన పోయిన సంవత్సరం టూ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఉన్న అప్లికేషన్ కూడా నాలుగో సంవత్సరంగా పెండింగ్ ఉండేది మా లాగిన్లో. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఒక చిన్న రెక్టిఫికేషన్ చేయాలంటే ఫ్రీలో అయిపోయింది. ఫ్రీ అంటే ఉచితంగా చేయొచ్చు మీ భూభారతి చట్టంలో. ఒక పైసా కూడా రైతుకి పడదు, పట్టేదానికి పడదు. అది ఫస్ట్. సెకండ్, మీరు కాలయాపన చేయడానికి నా దగ్గర, ఆర్డీఓ గారి దగ్గర, తహసీల్దార్ గారి దగ్గర అది లేదు. ఇప్పుడు అంత అవకాశం లేదు. ఎందుకంటే ముప్పై రోజులు ఖచ్చితంగా ఏదో డిసిజన్ ఇవ్వాలి, యాక్సెప్ట్ రిజెక్ట్ చేసి. ముప్పై రోజుల తర్వాత ఒకవేళ చేయకపోతే ఆటోమేటిక్లీ యాక్సెప్ట్ అయిపోతుంది.
ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పహల్గాంలో హిందూ యాత్రికులపై టెర్రరిస్టుల దాడికి నిరసనగా కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ అంబేద్కర్ చౌక్ నుండి గాంధీ చౌక్ వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని అన్ని ఉపాధ్యాయ సంఘాలు ఖండించాయి. ఉగ్రవాదులను, ఉగ్రవాదులకు సహకరిస్తున్న వారిని ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ప్రతినిధులు మాట్లాడుతూ అంతర్జాతీయ టెర్రరిజం భారతదేశాన్ని ఏమీ చేయలేదని, భారతీయులంతా ఐక్యమత్యంతో ఉన్నారని అన్నారు. ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక convener Lakavath Motilal, co convener Marwadi Gangaraju మరియు అన్ని ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కాశ్మీర్లో పర్యాటకులపై దాడిని సిరిసిల్ల జిల్లా ఉపాధ్యాయ ఐక్యవేదిక ఇది ఖండిస్తూ ఉన్నది. మరి పర్యాటకుల పైన మతపరమైనటువంటి యొక్క విద్వేషాన్ని వాళ్ళు చూపించారు. భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో, ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా ఏ అంటే ఎట్లాంటి మతాన్నైనా కానీ తీసుకున్నటువంటి హక్కు ఉన్నది. ఎలాంటి మతాన్ని స్వీకరించిన వాళ్ళు ఈ దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ పర్యటించేటువంటి స్వేచ్ఛ ఉన్నది. అలాంటి స్వేచ్ఛను అడ్డుకునేటువంటి శక్తి ఎవరికి లేదు. కొంత స్వార్థపడి వల్ల, మతపరమైనటువంటి యొక్క ఉద్దేశాలు రెచ్చగొడితే వల్ల అమాయకత్వంగా ఉన్నటువంటి పర్యాటకుల పైన దాన్ని ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి చర్యలు మును ముందు జరగకుండా మరి ప్రభుత్వాలు దేశం కానీ మరి రక్షణ కల్పించాలి. ఒకవేళ కనుక ఇట్లాంటి పర్యాటకుల పైన రాష్ట్రం కానీ దేశం కానీ శిక్ష వేయకపోతే, అడ్డుకోకపోతే భారతదేశంలో ఈ మత కులాలు పెరుగుతాయి. కాబట్టి మత కులాలను ఆపేటువంటి యొక్క చర్యలు మరి అంటే ఈ యొక్క దేశం చేపట్టని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అవాదు అవాదు.
ఈ నెల ఇరవై రెండు నాడు మరి కాశ్మీర్లో టూరిజం పోయినటువంటి మన భారతీయ హిందువుల పైన ఉగ్రవాదులు దాడి చేయడము చాలా దుర్గార్ దుర్మార్గమైనటువంటి చర్య. దీనికి నిరసనగా ఈరోజు ఉపాధ్యాయ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి నివాళులు అర్పిస్తూ దీన్ని క్యాండిల్ ర్యాలీగా నిర్వహించడం జరిగింది. మరి పాకిస్తాన్లో ఉగ్రవాదము బాగా పెట్టరేగి భారతీయ హిందువులపైన దాడి చేయడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఇదే నిజంగా కొనసాగినట్లయితే భారతీయులందరూ కూడా పాకిస్తాన్ పైన మనము ఒక కార్యక్రమం నిర్వహించవలసిన అవసరం కూడా ఉంది. మరి ఆ మతపరమైనటువంటి పిచ్చి వారికి ఉండడము, అలాగే ఆ రోజు కాల్చే విషయంలో కూడా ఏ మతం వారు ఎవరు అని చెప్పేసి తీవ్రమైనటువంటి దుర్మార్గానికి చర్యలు పాల్గొనడము ఇది హేయమైనటువంటి చర్య. అటువంటి వారిని భారత ప్రభుత్వం వెంటనే శిక్షించాల్సిందిగా ఈ సందర్భంగా భారతీయ అంటే ఉపాధ్యాయ ఐక్య వేదిక ద్వారా కోరుతున్నాం. ఇందులో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాడి పంటలతో పాటు పిల్లా పాపలను చల్లగా చూడాలంటూ ముస్తాబాద్ మండలం కొండాపూర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ పెద్దమ్మ పెద్దిరాజ్ కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
కొండాపూర్లోని ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో మంగళ బుధవారం రోజులు నిర్వహిస్తున్న శ్రీ పెద్దమ్మ పెద్దిరాజు కళ్యాణ మహోత్సవ వేడుకలు నేత్రపర్వంగా సాగుతున్నాయి. మహోత్సవ వేడుకల్లో భాగంగా మంగళవారం రాత్రి పోచమ్మ బోనాలు, పెద్దమ్మ బోనాలను ముదిరాజు కుల బాంధవులు ఘనంగా తీర్చారు. ప్రతి ఇంటికో మహిళ నెత్తిన బోనాన్ని ఎత్తుకునేలాగా డప్పు చప్పుల మధ్య బయట నృత్యాలతో బోనాల జాతర గ్రామంలోని పురవీధుల గుండా ఆలయాల వద్దకు సాగింది. అనంతరం అమ్మవార్లకు బోనాలను సమర్పించి నైవేద్యాన్ని పెట్టారు. బుధవారం భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తుల మధ్య శ్రీ పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. ఈ కార్యక్రమం ముదిరాజు కుల బంధువులతో పాటు మండల నాయకులు తదితరులు హాజరై అమ్మవారి కృపకు ప్రాప్తులయ్యారు. ఈ కార్యక్రమంలో కొండాపూర్ గ్రామ ముదిరాజు కుల బాంధవులు తదితరులు ఉన్నారు. పహల్గాంలో హిందూ టూరిస్టులపై పాకిస్తాన్ టెర్రరిస్ట్ జరిపిన దాడిని నిరసిస్తూ ఎల్లారెడ్డిపేటలో నిర్వహించిన బంద్ విజయవంతమైంది. ఉగ్రవాద దాడిలో మృతి చెందిన వారికి శ్రద్ధాంజలి ఘటించారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో హిందువులపైన ఉగ్రవాద మూకలు చేసిన హత్యాకాండలకు మరణించిన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి నివాళులర్పించి మతోన్మాద ఉగ్రవాదానికి నిరసనగా ఎల్లారెడ్డిపేట మండలం వర్తక వాణిజ్యాలు మరియు హోటళ్ల యజమానులు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించారు. ప్రపంచంలోని ఉగ్రవాదం అణిచివేతకు భారత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా భారత ప్రభుత్వానికి భారతీయులందరూ మద్దతుగా ఉంటామన్నారు. కాశ్మీర్లోని పహల్గాం విహారయాత్రకు వెళ్లిన వారిని మతం పేరుతో విభజించి ఒక వర్గం వారిని లక్ష్యంగా చేసుకుని హతమార్చిన ఉగ్రవాదుల పిరికి పొంద చేరడం ప్రపంచమంతా ఖండిస్తోందన్నారు. ఇప్పటికే చిప్పచేత పట్టుకుని ప్రపంచమంతా తిరుగుతున్న పాకిస్తాన్ ఈ దుశ్చర్యకు పాల్పడడం సిగ్గుమాలిన చర్య అని అన్నారు. ఈ ఉగ్రదాడిలో మృతి చెందిన కుటుంబాలకు ప్రగాఢ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం హిందూ ఉత్సవ సమితి సభ్యులు తెలిపారు.
ఖబర్దార్ పాకిస్తాన్ తీవ్రవాదులారా, భారత్ మాతా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.